శ్రీమాత్రే నమః. వ్యాస గరుడ ఎనిమిది. దక్ష ప్రజాపతికి ప్రసూతి ద్వారా ఇరవై నలుగురు కూతుళ్ళు పుట్టారు. వారిలో శ్రద్ధ, లక్ష్మి, ధృతి, తుష్టి, పుష్టి, మేధ, క్రియ, బుద్ధి, లజ్జ, వపు, శాంతి, బుద్ధి, కీర్తి నామకులైన పదముగ్గురు కన్యలను దక్షిణాపుత్రుడైన ధర్ముడు పత్నులుగా స్వీకరించాడు. తర్వాత ఖ్యాతి, సతి, సంభూతి, స్మృతి, ప్రీతి, క్షమ, సన్నతి, అనసూయ, ఊర్ధ్వ, స్వాహ, స్వధాను పేర్లు గల పదకొండురు కన్యలను దక్ష ప్రజాపతికి క్రమంగా భృగు మహర్షి, పరమశివుడు, మరీచి, అంగీర మహర్షి, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, అత్రి, వశిష్ఠుడు, అగ్ని, పితరుడు అను ప్రసిద్ధులకిచ్చి వివాహం చేశాడు. వీరిలో శ్రద్ధకు కాముకుడు, లక్ష్మికి దర్పుడు, ధృతికి నియముడు, తుష్టికి సంతోషి, పుష్టికి లోభుడు, మేధకు శ్రుతుడు, క్రియకు దండలయ, వినయులు, బుద్ధికి బోధుడు, లజ్జకు వినయుడు, వపుకి వ్యవసాయ, శాంతికి క్షేమ, బుద్ధికి సుఖకీర్తి, యశు అనువారులు పుట్టారు. కామదేవునికి రతి పత్ని కాగా వారికి హర్షుడు ఉద్భవించాడు. కొంతకాలానికి దక్ష ప్రజాపతి అశ్వమేధయాగాన్ని చేసి శివుని, సతిని తప్ప ఇతర బంధువులందరినీ ఆహ్వానించాడు. తండ్రి పిలవకపోయినా ఆ యజ్ఞానికి వచ్చేసిన సతి తన తండ్రి తిరస్కారాన్ని, తనకు జరిగిన అవమానాన్ని తట్టుకోలేక ఆ దక్ష యజ్ఞ వాటికలోనే ప్రాణత్యాగం చేసింది. ఆ సతియే మరుసటి జన్మలో హిమవత్పుత్రిగా పుట్టి పరమశివుని చేపట్టి గణేశునికి, దేవసేనానికి తల్లి అయి లోకారాధ్య అయింది. అక్కడ దక్షయజ్ఞంలో తన సతి బలి అయిపోయినందుకు వృద్ధుడైన భృంగీశ్వర పినాకపాణి శంకర భగవానుడు దిగి వచ్చి ఆ యజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్షుని మానవుగా ధ్రువవంశంలో పుట్టమని శపించాడు. అధ్యాయం ఐదు. ధ్రువవంశం, దక్ష సంతతి. శివాది దేవతలారా, ఉత్తానపాదునికి ఇద్దరు భార్యలు, సురుచి, సునీతి. వారిలో సురుచి ఉత్తముడు, సునీతికి ధ్రువుడు పుట్టారు. వారిలో ధ్రువుడు చిన్నతనంలోనే నారద మహర్షి కృప వల్ల ప్రాప్తించిన ఉపదేశానుసారం దేవాది దేవుడైన జనార్దను ఆరాధించి ఆయన దర్శన భాగ్యాన్ని పొందాడు. ఆ తర్వాత పెద్ద కాలం పాటు మహారాజుగా, మనిషిగా బాధ్యతలను నిర్వర్తించి దేహాంతంలో విశ్వంలోనే కాంతివంతమైన నక్షత్రంగా ఉత్తమ స్థానంలో నిలిచాడు.
ధ్రువుని కొడుకు క్లిష్టుడు. ఆ తర్వాత ఆ వంశంలో పరంపరగా ప్రాచీన బర్హి, ఉదారధి, దివంజయుడు, రిపుడు, చాక్షుడు, రురు, అంగుడు, వేనుడు రాజ్యం చేశారు. ఈ వేనుడు నాస్తికుడు, ధర్మభ్రష్టుడు, పొగరుబోతు, మహర్షులను పూజ్యులను దారుణంగా అవమానించేవాడు. దేశం పాడైపోవడంతో మరో దారి లేక మహర్షులంతా కుశాఘాతాలతో వారిని చంపేశారు. రాజ్యం అరాచకం కాకుండా విష్ణుమానసపుత్రుని కోసం ప్రయత్నాలు చేయసాగారు. ముందు వేణుని శరీరం కాస్త వెచ్చగా ఉండగానే అతని ఊరు భాగాన్ని మంత్రసహితంగా మందనం చేయగా ఒక పుత్రుడు ఉదయించాడు. అతడు నల్లగా అతి చిన్న పరిమాణంతో ఉండడంతో అతనిని ఇక్కడే ఉండు అనే భావంతో నిషీద అన్నారు. ఈ శబ్దం వల్ల అతని పేరు నిషాదుడుగా స్థిరపడిపోయింది. అనంతర కాలంలో అతడు కొండల మీదకి వెళ్ళిపోయాడు. తర్వాత మునులంతా కలిసి తమ తపశ్శక్తిని వినియోగించి శ్రీహరిని జపిస్తూ వేణుని కుడి చేతిని మధించగా అందునుండి విష్ణువే పృథునామంతో అవతరించాడు. ఆయన ప్రజారంజకమైన పరిపాలన చేయడమే కాక వారి కోసము పృథ్వీని పితికి సమస్త ద్రవ్యాలను రాబట్టి ప్రజలను ఐశ్వర్యవంతులు చేశాడు. ఇక్కడ వేమన చరిత్రలో మనం గమనించవలసింది ఏమిటంటే, అప్పట్లో మేధావులు, విద్యావంతులు, తపోధనులైన మహర్షులు రాజులాగంటే మనకేం, దేశమైపోతే మనకేం అని ఊరుకోలేరు. విపరీతంగా శ్రమించి తపశ్శక్తిని ధారపోసి విష్ణువు అనే కిందకు రప్పించారు. ఇప్పుడు మేధావులు బ్రాహ్మణ శబ్దానికి అర్హులైన వారు అలా చేస్తే స్వర్ణయుగం తప్పక వస్తుంది. సశేషం.